హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sri Paaru vlogs and kitchen. ఈరోజైతే మా టెర్రస్ మీద గ్రో అయిన తోటకూర వేసి పప్పు తోటకూరను ప్రిపేర్ చేసుకుని దానికి కాంబినేషన్గా చందువా ఫిష్తో ఫ్రై చేసుకుందాం. ముందుగా తోటకూర పప్పు కోసం తోటకూరను క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పోపు దినుసుల కోసం ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలను తీసి పెట్టుకోండి. అలాగే ఒక టమాటాను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్లో మనం నానబెట్టుకున్న పప్పును వేసి దీనిలో కట్ చేసి పెట్టుకున్న తోటకూరను, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులు వేసి దగ్గరుండి ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం స్టీమ్ చేసుకున్న తోటకూర పప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఈ టేస్టీ అండ్ హెల్తీ తోటకూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా చందువ ఫిష్ ఫ్రై కోసం చేపలను నీట్గా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఫిష్ మసాలా కోసం ఒక స్పూన్ మసాలా పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ మసాలా కారం, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం ఇంకా సాల్ట్ సరిపోయినా లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ మసాలాను చేపలన్నిటికీ బయట ఇంకా లోపల మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా పట్టించిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు వీటిని మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ని మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేపలను ఒక్కొక్కటిగా పెనానికి ఎన్నైతే సరిపోతాయో అన్ని చేపలను అడ్జస్ట్ చేసుకుని గ్యాస్ను హై ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఒక్క 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ చందువా ఫిష్లు తాటగా ఉండటం వలన ఇవి వేగడానికి మనకి పెద్దగా టైం పట్టదండి. ఇలా 5 నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ చేపలను టర్న్ చేసుకుంటూ మొత్తం అన్నిటినీ కూడా అడ్జస్ట్ చేసుకుని ఇంకొక 5 నిమిషాల పాటు గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఒక 10 to 15 minutes లోపే మనకి ఈ టేస్టీ చందువా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ అయిన తోటకూర పప్పు ఇంకా చందువా ఫిష్ ఫ్రై. మరి మర్చిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.